ఆధ్యాత్మిక విజ్ఞాన శాస్త్ర 6 సిద్ధాంతాలు. మొదటిది ఆత్మ సిద్ధాంతం. మనం ఆత్మస్వరూపులం. మహాకారణలోకాల్లోని ఒకానొక పూర్ణాత్మ యొక్క ఒకానొక అంశాత్మయే మనం. రెండవది జన్మ పునర్జన్మ సిద్ధాంతం. మొదటిసారి అంశాత్మ ఒకానొక భౌతిక శరీరాన్ని ఎంచుకుని ఈ భూమిపై జన్మ తీసుకున్నప్పుడు అది మొదటి జన్మ. అదే ఆత్మ మళ్లీ మళ్లీ జన్మలు తీసుకోవడమే పునర్జన్మలు. రకరకాల భౌతికత, స్తర అనుభవాల కోసం స్వ ఇచ్ఛతో ఈ భూమిపై ఆత్మలు వస్తూ పోతూ ఉంటాయి. మూడవది కర్మ కర్మఫల సిద్ధాంతం. మనం చేసే ఏ రకమైన కర్మ అయినా సమయ సందర్భానుసారంగా ఆ కర్మకు తగిన ప్రతిఫలానికి ఖచ్చితంగా దారితీస్తుంది. చేసుకున్నవాడికి చేసుకున్నంత మహదేవ. నాలుగవది పురోగమన సిద్ధాంతం. ప్రతి భౌతిక అనుభవము ఒకానొక ఆనందాన్నో దుఃఖాన్నో ప్రసాదించినా ఒకానొక నిర్దిష్ట జ్ఞానాన్ని మాత్రం తప్పనిసరిగా ప్రసాదిస్తుంది. కనుక ఎక్కడైనా, ఎప్పుడైనా, ఏ క్షణమైనా, మరి ఏ పరిస్థితిలోనైనా ఆత్మకు పురోగమనమే. ఐదవది యోగ సిద్ధాంతం. రకరకాల కర్మలు ఆచరిస్తూ, రకరకాల అనుభవాలను గడిస్తూ పురోగమనం దిశగానే పయనిస్తున్న ఆత్మ తన యొక్క పురోగమనాన్ని మరింత వేగవంతం చేసుకోవడం కోసం చేపట్టే క్రియ అన్నదే యోగ సాధన. ధ్యానయోగం, స్వాధ్యాయ యోగం, మరి సజ్జన సాంగత్వ యోగం అన్నవి కొన్ని ఉదాహరణలు. ఆరవది అనేకానేక సిద్ధాంతం. సృష్టిలో పుంఖానుపుంఖాలుగా, చిలువలు పలువలుగా అనేకానేక లోకాలు, అనేకానేక జీవులు, అనేకానేక అనుభవ జ్ఞానాలు, మరి అనేకానేక అవగాహనా కోణాలు ఉన్నాయి. దివ్యచక్షువు ద్వారా తెలుసుకునే సత్యాలే ఇవి. బ్రహ్మర్షి పత్రీజీ.